కూలిపోతుంది కోమటి రాజగోపాల్ రెడ్డి రాబోయే మూడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చనున్నాడు కోమటి రాజగోపాల్ రెడ్డితో ముప్పై నలభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు రేవంత్ రెడ్డి దగ్గర డబ్బులు అయిపోయాయి ఆయన ఇక ఇంట్లో కూర్చోవడం మంచిది మాజీ ఎమ్మెల్సీ కపిడవాయి దిలీప్ కుమార్ సంచలన వ్యాఖ్యలు గురించి కొత్త చెప్పాల్సిన అవసరం లేదు మన నల్గొండ బిడ్డే పాపం బొమ్మటి రాజగోపాల్ కుయనప్పు ఆయన నన్ను కాంగ్రెస్ తీసుకు ఆయనకు ప్రామిస్ చేసేది మంత్రి పదవి ఇస్తానారు ఇవ్వలే రెండేళ్ళైంది ఆయన పాపం అంటే నిలబడి చూస్తా ఉన్నాడు ఎప్పుడు ఇస్తారు అని సో ఆయన డెఫినెట్లీ విజాయితీ పురుడు నేను చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ పనిచేసిన ఆయన నాకు చాలా క్లోజ్గా తెలుసు ఆయన సామర్థ్యం ఏం కాదు నాకు తెలిసి మూడు నెలల లోపల కాంగ్రెస్ ప్రభుత్వానికి కూర దూస్తాడు ఆయన ఖచ్చితంగా కూలిపోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనతో పాటు ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు నాకు తెలిసిన వాళ్ళే ఆయనకి టచ్లో ఉన్నారు కాబట్టి పాపం రేవంత్ రెడ్డి గారు ఏమి ఇంకా కంగారు పడాల్సిన అవసరం లేదు ఎట్లా పైసలు లేవు ఆయన ఏం చేయలేదు లేదు మనకే చెప్పాడు ఇట్లా పండుకునేది బెటరు త్రీ మంత్స్ లోపల మరణాలు కూడా నుంచే ఈ ప్రభుత్వానికి పెద్ద సంక్షోభానికి వేయబడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఏమున్నా సరే ఆ సంక్షోభంలో పోని వాడు కూలిపోడు గ్యారంటీ అని చెప్పుకుంటా కూడా స్థానిక